నమస్తే, LG TV న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న కాంక్రీట్ మిల్లర్ల సమస్యలు, డిమాండ్ల పరిష్కారానికే ఈ నెల ఐదు నుంచి పన్నెండు వరకు సమ్మెబాట పట్టామని Telangana concrete miller owner and labour union chairman Nagaraju, state కన్వీనర్లు బీసం గోపాల్, రవికుమార్ రెడ్డిలు తెలియజేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో యూనియన్ గౌరవాధ్యక్షులు రేపల్లె కృష్ణ వాల్మీకి కాంక్రీట్ మిల్లర్ల సాధన బాధకాల గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోజు రోజుకు పెరుగుతున్న ధరలు ఆకాశాన్ని చూస్తున్నాయని, అది కాంక్రీట్ మిల్లర్ల పని విషయంలో ధరలు తిరోగమనానికి గురవుతున్నాయన్నారు. అంతేకాకుండా బిల్డర్లు కాంక్రీట్ మిల్లర్లను చిన్నచూపు చూస్తూ ధరల విషయంలో మీరు కాకపోతే ఇంకొకరు అంటూ తగ్గిస్తూ వస్తున్నారని ఆరోపించారు. అందుకే కాంక్రీట్ మిల్లర్ల డిమాండ్ల సాధనకే ఉద్యమించడానికి నడుం కట్టామని తెలిపారు. కాంక్రీట్ మిల్లర్ల విషయంలో ప్రభుత్వం పకడ్బందీగా నియమ నిబంధనలు తయారు చేయాలని, ఐదు వేల ఎస్ఎఫ్టీ ఉన్న పనులకు ఖచ్చితంగా తమ కాంక్రీట్ మిల్లర్లకే కేటాయించాలని, అంతేకాకుండా ప్రమాదానికి గురై సంఘటనలు చోటు చేసుకుంటే వారి కుటుంబాలు రోడ్డును పడకుండా ప్రభుత్వం పది లక్షల వరకు నష్టపరిహారం ఇవ్వాలని, ఇంకా అనేక డిమాండ్ల సాధనకే ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద సమ్మెను చేపట్టనున్నామని తెలిపారు. నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దడానికి నిరంతరం కృషి చేస్తున్న కాంక్రీట్ మిల్లర్ల జీవితాలు మెరుగుపడేలా తమకు భరోసా కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ యొక్క అయితేనేమి వారికి సమాన పనికి సమాన వేతనం అనేటువంటి విధంగా వాళ్లకు రాకపోవడం, వారికి బిల్డర్స్తో, అదేవిధంగా మేస్త్రీస్తో, అదేవిధంగా వీటన్నిటి మీద గతంలో కూడా అన్ని నలుమూలల తిరిగి వీరి సమస్యల పట్ల అన్ని అడ్డాల మీద గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి అన్ని అడ్డాలను ఈస్ట్ ఆ కమిటీలకు ఈస్ట్ జోన్ ప్రెసిడెంట్గా తిరుపతయ్య గారిని, వెస్ట్ జోన్ ప్రెసిడెంట్ అదేవిధంగా సౌత్ జోన్ ప్రెసిడెంట్గా శాంతయ్య గారిని ఏకగ్రీవంగా తీర్మానించి వీరిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పూర్తి కమిటీలో చైర్మన్గా వి నాగరాజు గారిని. నా పేరు రేపల్లి కృష్ణ వాల్మీకి. నేను కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు. ఈరోజు కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్ తరపున ఏప్రిల్ నాలుగు నుంచి ఏప్రిల్ పన్నెండవ తారీఖు వరకు స్వచ్ఛంద బంద్ను ప్రకటిస్తూ ఉన్నాం. మా కార్మికులకు రావాల్సినటువంటి సమాన పనికి సమాన వేతనం అనేటువంటి డిమాండ్తో, అదేవిధంగా ప్రమాదవశత్తు జరిగినటువంటి
ఏవైనా ప్రమాదవశాత్తు జరిగినటువంటి మా కార్మికులు చనిపోతే కార్మికులకు ప్రభుత్వమే ఉచిత బీమా సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా బిల్డర్సు తాపీ మేస్త్రి నుంచి రావాల్సినటువంటి సమాన వెనికి వేతంకి సమాన వేతనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఫేక్ ఆర్టీఓల సమస్యల నుంచి మా కాంక్రీట్ మిల్లర్సు మేము ట్రాక్టర్కి తగిలించుకొని పోయే సందర్భంలో వాళ్ళందరూ కూడా నిరక్షరాస్యులైనటువంటి మా కార్మికులను వేధిస్తూ ఉన్నారు రోడ్లపైన. అదేవిధంగా నో ఎంట్రీ పేరుతో మా కార్మికులను ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. దీనిపై ప్రభుత్వం వెంటనే సంధి స్పందించాలి. సంబంధించినటువంటి కమిషనర్ గారు, అదేవిధంగా ఆర్టీఓలు అందరూ కూడా ఈ సమస్యపై పూర్తిగా అవగాహన కలిగించి మా యొక్క నిరక్షరాస్యులైనటువంటి కార్మికులు అందరూ కూడా ఉన్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో లక్ష కాంక్రీట్ మిల్లర్స్ ఉన్నారు మా వాళ్ళు. ఈ లక్ష కార్మిక్ కాంక్రీట్ మిల్లర్స్ పది లక్షల కార్మికుల యొక్క కుటుంబాలతో జీవనం గడుపుతూ ఉన్నాం. కాబట్టి హైదరాబాద్లో మాకు రావాల్సినటువంటి మాకు పనికి తగ్గటువంటి వేతనం, అదేవిధంగా మాకు ఆర్టీఓల నుంచి విముక్తి, అదేవిధంగా మాకు రావాల్సినటువంటి ఏదైతే ప్రమాద బీమాని ప్రభుత్వం ప్రకటించాలని మేము సంపూర్ణంగా ఈ కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జనవరి ఏప్రిల్ నాలుగవ పదో తారీఖు రోజున మేము ఇందిరా పార్కు దగ్గర మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. పెద్ద ఎత్తున మేము ఒక లక్ష మందితో హైదరాబాద్లోని ఇందిరా పార్కు దగ్గర ధర్నా చౌక్లో మా సమస్యల పరిష్కారంకై మేము ఉద్యమిస్తున్నాం. మేము కూడా స్వచ్ఛందంగా ఉద్యమం చేస్తూ ఉన్నాం. ఎటువంటి మేము ఏదైతే ఆపదోహాలకు తావు లేకుండా స్వచ్ఛందంగా సంపూర్ణంగా ఎక్కడ కూడా మేము వివాదాలకు తావు లేకుండా మా యొక్క బంద్ను ప్రకటిస్తున్నాం. ఐదవ తారీఖు నుంచి వారి వారి అడ్డల్లో మా యొక్క బంద్ ప్రకటిస్తాం. పదవ తారీఖు రోజు ఇందిరా పార్కు దగ్గర పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం ఉంటుందని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మిల్లర్ల సమస్య వచ్చి బిల్డర్లు మేస్త్రీలది జనమ సమస్య. వాళ్ళు పోటీతత్వానికి వెళ్ళి చాలా తక్కువ రేట్లలో పనులు తీసుకొని మాపై ఆ ఆర్థిక భారాన్ని మోపుతున్నారు. తక్కువలో పనులు వేయాలన్న ఉద్దేశంతో మమ్మల్ని ఆర్థికంగా చితికిపోయేలా చేస్తున్నారు. ముఖ్యంగా ఈ మేస్త్రీలు, బిల్డర్లు వాళ్ళు కరెక్ట్ రేట్లలో చేస్తే మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ రోజు మేము బంద్ ప్రకటించడానికి ముఖ్య ఉద్దేశం, ఈ రోజు దాదాపుగా ఒక రెండు సంవత్సరాల లోపు రెండు వందల మంది వరకు మిల్లర్లు అమ్ముకొని పోయే పరిస్థితి వచ్చింది సిటీ నుంచి. కేవలం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఈ పరిస్థితి ఉందంటే మిగిలిన ప్రాంతాల్లో ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు పాత బస్తీ పాత బస్తీకి సంబంధించినంత వరకు మరీ దారుణమైన పరిస్థితి. కనీసం మిల్లర్ బయటికి తీసామంటే ట్రాఫిక్ ప్రాబ్లం, ట్రాఫిక్ పోలీసుల ప్రాబ్లం, ఆర్టీఏ ప్రాబ్లం, ప్రతి సమస్య మాకు ఉన్నందునే ఈ రోజు మీ ముందుకు రావడం జరిగిందన్న. ముఖ్యంగా గవర్నమెంట్ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మాకు ఎలాంటి అవకాశాలు లేకపోవడం వల్లనే మీ ముందు గొంతిప్పడం జరుగుతుంది. ప్రధానమైన సమస్య వచ్చి మన గతంలో సీసీ రోడ్డు సీసీ రోడ్డుకు సంబంధించినంత వరకు మనం ఏదైనా వర్క్ చేస్తే గవర్నమెంట్ మనకు మిల్లర్తోనే వర్క్ చేయించేది. ఇప్పుడు మిల్లర్ వర్క్లే క్లోజ్ అయిపోయినాయి, ఆర్ఎంసీ మీద డిపెండ్ అయింది గవర్నమెంట్. దీనివల్ల మాకు కనీసం అక్కడ ఉపాధి మొత్తం పూర్తిగా కోల్పోవడం జరిగింది.
ఈ రోజు ప్యాచ్ వర్క్ కూడా మాకు కనీసం ఇవ్వడం లేదు. మేము ఈ, ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నామన్నా, ఫైవ్ థౌసండ్ నుండి టెన్ థౌసండ్ వరకు ఎస్ఎఫ్టీ ఉన్న ప్రతి ప్యాచ్ వర్క్ లో కూడా మిల్లర్తోనే పని చేయించాలి. అది రెండోది రెండో ప్రధానమైన సమస్య అన్న, మా మిల్లర్లు పనిచేస్తున్నప్పుడు భవన నిర్మాణ బోర్డులో మా దగ్గర పద్నా రెండు వేల ఇరవై మూడు ప్రకారము దాదాపుగా పద్నాలుగు లక్షల మంది రికార్డులో ఉందన్న. ఎవరెవరైతే నమోదు చేయించుకున్నారో పేర్లు వాళ్ళు పద్నాలుగు లక్షల మంది ఉన్నారు. అది ఇప్పటికే రెట్టింపు అయింది సంఖ్య. ప్ర-, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లెక్కలు ఇంకా బయటికి రాలేదు కాబట్టి అది రెట్టింపు అయింది. ఇప్పుడు అందులో భవన నిర్మాణ కార్మికులుగా పనిచేస్తున్న వాళ్ళు, మిల్లర్ల మీద డిపెండ్ అయిన వాళ్ళు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల కుటుంబాలు ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాద్లో లక్ష కుటుంబాలు ఉన్నాయి. నాలుగు వేల మంది మిల్లర్ అన్నలు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఇరవై మంది చొప్పున వేసుకున్నా సరే లక్ష మంది జీవిస్తున్నారు దీనిపైన. ఇలాంటి ప్రధానమైన ప్రధానమైన సమస్యలో మాకు వచ్చింది ఒక, ఒక వంద స్క్వేర్ వంద గజాల స్లాబ్ మేము పన్నెండు వేలకి వేస్తే ఒక లేబర్ని తీసుకురావాలంటే పన్నెండు వందల రూపాయలు అవుతుంది. పన్నెండు వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు మేము బయట నుంచి తీసుకొస్తే దాదాపుగా పన్నెండు వేల రూపాయలు వాళ్ళకే పోతే మిల్లర్ మెయింటెనెన్స్ కింద తీసుకుంటే మేమే జేబు నుంచి ఇంకో ఆరు వేల రూపాయలు మేము చెల్లించుకోవాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మేము ఉన్నామన్న. అందుకే ఇప్పటి వరకు మేము ఎప్పుడు గొంతెత్తలేదు. మొదటిసారి మేము ముందుకు వచ్చినాం. మా సమస్యలను అర్థం చేసుకొని ఇక ఈ ముందు జరగబోయే గ్రేటర్ హైదరాబాద్ ప-, పరిధిలో ఐదు నుంచి